Prabhas Nag Ashwin కాంబోలో వస్తున్న భారీ బడ్జెట్ చిత్రం kalki two eight nine eight A D. భారీ బడ్జెట్ తో ఎపిక్ సైన్స్ ఫిక్షన్ యాక్షన్ చిత్రంగా వస్తున్న ఇందులో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దిశా పటాని, రాజేంద్ర ప్రసాద్ తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. వైజయంతి మూవీస్ బ్యానర్ పై తెరకెక్కుతున్న ఈ చిత్రం జూన్ ఇరవై ఏడున విడుదల కానుంది. అయితే తాజాగా కల్కి కథ గురించి డైరెక్టర్ nag ashwin పలు ఆసక్తికరమైన విషయాలను పంచుకున్నారు. కొద్ది రోజుల్లో కల్కి ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే ప్రమోషన్స్ భారీగా పెంచేశారు మేకర్స్. వరల్డ్ ఆఫ్ కల్కి పేరుతో కొన్ని ఎపిసోడ్స్ రూపంలో ఈ సినిమా విషయాలను nag ashwin చెప్పే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో తాజాగా ఎపిసోడ్ వన్ విడుదలైంది. కల్కి కథ రాయటానికి ఐదేళ్లు పట్టినట్లు nag ashwin చెప్పారు. భారతీయ పురాణాలు అన్నింటికీ క్లైమాక్స్ లాగా కల్కి ఉంటుందని ఆయన చెప్పారు. కలియుగంలో జరగబోయే అంశాలను ఇందులో చూపించామని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రేక్షకులందరూ దీనికి కనెక్ట్ అవుతారని తెలిపారు. మన పురాణాల ప్రకారం కృష్ణుడి అవతారంలో ముగింపు పలికి కలియుగం ప్రారంభమవుతుంది. కృష్ణుడి అవతారం తర్వాత ఐదో అవతారం కల్కి. కలియుగంలో ఏం జరుగుతుందనేదే ఈ సినిమా. కలి అనేవాడు ప్రతి యుగంలో ఉంటాడు, కానీ రూపం మారుతుంది. ఒకసారి రావణులా దుర్యోధనులా ఉంటే చివరిగా కలియుగంలో ఎలా ఉంటాడు, అలాంటప్పుడు ఎలాంటి హీరో వస్తాడన్న ఆలోచనతో రాసిన కథ ఇది అని ఆయన చాలా ఆసక్తిగా చెప్పారు.